ఏది జరిగినా పవన్ కళ్యాణ్ రావాలి, ఏది జరిగినా పవన్ కళ్యాణ్ రావాలి.
నోట్లో లాలీపాప్ పెట్టుకోను. ఎందుకంటే అంటే రెండు మూడు నెలల నుంచి ఎందుకు కనిపిస్తలేడు అన్న. రీసెంట్ గా కూడా కనిపించిండు. ఆ, అదేదో వర్క్ మీద, ఆ, మన మన దాని మీద ఏది పహల్గామ్ అటాక్ మీద మాట్లాడిండు, ప్రతి దాని మీద రియాక్ట్ అవుతూనే ఉన్నాడు కాబట్టి అంటే తన షెడ్యూల్ ని అంటే ఇప్పుడు మన ప్రొడ్యూసర్స్ కి వాళ్ళకి మాట ఇచ్చిండ్రు, దాని పరంగా బిజీగా ఉండొచ్చు, వస్తాడు.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే మహిళలకు రక్షణ, మహిళల గురించి పాట పాడతారని చాలా మంది అంటారు.
అవును
సో మరి మనం మనం చూసాం కుప్పంలో ఒక మహిళని దారుణంగా కొట్టారు, చెట్టు కట్టేసి.
అవునవును అవును
సో దానికి కూడా ఆయన రియాక్ట్ అవ్వలేదు ఎక్కడ కూడా. సో ఎందుకోసమని దాక్కున్నాడా అనేది క్వశ్చన్.
ఉమ్. అదొక్కటే బాధాకరమైన విషయం అన్న. ఎందుకంటే ఇప్పుడు కుప్పంలో మహిళ మహిళని కొట్టేసి కట్టేసి కొట్టినా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయినారు కానీ అదే రియాక్ట్ పవన్ కళ్యాణ్ అదే అదే ఎందుకంటే ఇప్పుడు సొంత నియోజకవర్గంలో కూడా గత రెండు నెలల కిందట పిఠాపురంలో కూడా దళితులని ఇట్లా తక్కువ చేసి చూడడము, ఊరును వదిలిపోయేలా చేయడము, దాని మీద రియాక్ట్ కాకపోవడము కొంతవరకు కొంచెం బాధాకరమైన విషయమే.
లోకేష్ గారు రియాక్ట్ అయ్యారు ఆల్రెడీ చేశారు, కానీ పవన్ కళ్యాణ్ గారు ఎటు వెళ్ళిపోయారు?
రియాక్ట్ అయ్యి ఏదో ఒకటి స్పందించింటే బాగుంటుంది అన్న. కానీ దాని వెనక కూడా ఏదైనా ఉండొచ్చు అనేది మనం అనుకుంటున్నాం.
అంటే సినిమాల షెడ్యూల్ వల్ల బిజీగా ఉండొచ్చా, లేకపోతే రాజకీయాల పరంగా ఇంకా ఏవైనా హై మీటింగ్స్ పరంగా వెళ్ళొచ్చు ఉండొచ్చు?
హై మీటింగ్స్ ఉంటే తెలుస్తుంది అన్న, మన చంద్రబాబు నాయుడు గారు లోకే నారా లోకేష్ గారి వల్ల అయినా తెలుస్తుండే. సినిమా షూటింగ్ షెడ్యూల్స్ వల్లే బిజీగా ఉండ ఉండొచ్చు.
ఓకే.
ఎందుకంటే లైన్ గా ఇప్పుడు ఓజీ, దాని తర్వాత మన ఉస్తాద్ భగత్ సింగ్, దా ఇద్దరికి ప్రొడ్యూసర్స్ కి వాళ్ళకి ఇచ్చింది కాబట్టి దాని మీద షెడ్యూల్స్ లో బిజీగా ఉన్నారు.
మరి ఇట్లా ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా అడ్డు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారిని ఇట్లా లోపలికి రా లాగడం అనేది ఎంతవరకు, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అలాంటి వాళ్ళని కాదన్న, పవన్ కళ్యాణ్ అన్న ఇట్లా దాని మీద ఖచ్చితంగా రియాక్ట్ కావాలన్న, పక్కగా రియాక్ట్ కావాలా. ఎందుకంటే ఇప్పుడు ఓట్లప్పుడు అందరూ ఒకటే, వీర మహిళలు అది ఇది అని మాట్లాడినప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా రియాక్ట్ అయ్యింటే కొంతవరకు మంచి ఇంప్రెషన్ కలిగేది.
మరి టీడీపీ నుంచి ఏమైనా కుట్ర జరుగుతుందా పవన్ కళ్యాణ్ గారి మీద?
అది ఉన్నారన్న, కొంతమంది ఉన్నారు, కొంతమంది ఉన్నారు, కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఆయన తొక్కేయాలి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్
కానీ చాలా చాలా మట్టుకైతే టీడీపీ వాళ్ళ వైపు కూడా కొంతమంది కొంతమంది పవన్ కళ్యాణ్ అన్నని తొక్కాలి అది అని చూస్తున్నారు.
అంటే నెక్స్ట్ టైం ఎలక్షన్ లో పవన్ కళ్యాణ్ గారు రావద్దు అని చెప్పి చూస్తున్నారా?
అవునవునవును, ఖచ్చితంగా అది కనిపిస్తుంది, క్లియర్ కట్ గా కనిపిస్తుంది. గతంలో చూసుకుంటే కూడా చీర వేయలేదని అవి ఏవో చిన్న చిన్న థింగ్స్ కొంచెం వైరల్ గా కావడము.
మరి ట్వంటీ ట్వంటీ నైన్ లో పవన్ కళ్యాణ్ గారు సపరేట్ గా పోటీ చేస్తే బాగుంటుందా, లేదా మళ్ళీ కూటమి నుంచే పోటీ చేయాలా?
ఎట్లా ఎట్లా చేసినా మన ప్రభుత్వం మంచిగా నిలబెట్టుకొని మన పేరు మంచిగా నిలబెట్టుకుంటే పవన్ కళ్యాణ్ అన్న నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మంచిగా చేస్తే బాగుంటది అన్న.
దాక్కోవడం అని కాదన్న, ఇప్పుడు ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆయన ఆ ప్రణాళికలు అనేది రచించడం జరుగుతుంది. కొన్ని ఇప్పుడు మీటింగ్స్ కూడా అరేంజ్ చేసుకుంటున్నారు కలెక్టర్స్ తోటి కానీ అన్ని సంక్షేమాల వాళ్ళకు సంబంధించిన రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆయన తిరుగుతున్నాడు. మా ఇప్పుడు కుప్పం సంఘటన ఒకటే కాదు, ఏదున్నా అది అందరి సమిష్టి బాధ్యత ఉంటుంది. ఒక మహిళ అనేది దానికి కూడా రాజకీయాలకు లాగడం సరికాదు. ఎందుకంటే ఆమె రాజకీయాలు చేసే మహిళ కాదు, ఆమె కామన్ చిన్న సాధారణ మహిళ. అలాంటి మహిళలను కూడా రాజకీయంగా వాడుకోవడం అనేది ఇదే వైసీపీ పార్టీకి నిదర్శనం. ఏంటంటే వాళ్ళు చేసే ఇట్లాంటి ఏదైతే ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారి పైన ఇప్పటికైనా ఇవి మానుకోవాలి. ఎందుకంటే సాధారణ మహిళ ఆమె ఏదో అప్పు చేసిందట, సరే ఏది చేసినా ఆమెకు రాజకీయాలు ముడిపెట్టడం సరికాదు.
అంటే ఏదేమైనా ఆయన సినిమా బిజీలో ఉండొచ్చు, ఏదో ఒక బిజీలో ఉండి ఇట్లా రాలేకపోతున్నాడు అనుకోవచ్చా?
తప్పకుండా అండి. ఎందుకంటే ఒక ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవి అనేది మామూలు పదవి కాదు. ఆ రేపు మాపో ముఖ్యమంత్రి కావాల్సిన వ్యక్తి, ఇప్పటికే కేంద్రంలో చాలా కీలకంగా వ్యవహరిస్తున్న వ్యక్తి, అనేక బిజీ షెడ్యూల్స్ ఉంటాయి. సో ఏదేమైనప్పటికీ సాధారణ ఏదైనా చిన్న ఇష్యూ జరిగిన పవన్ కళ్యాణ్ గారికి ముడి పెడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ అసలు? సొసైటీలో ఎక్కడైనా, ఏ ప్రపంచంలో ఏ దేశంకి వెళ్ళండి, ఎక్కడైనా చిన్న చిన్న ఘటనలు జరుగుతూనే ఉంటాయి. కొట్టినంత మాత్రాన తిట్టినంత మాత్రాన పవన్ కళ్యాణ్ రావాలి. అంత ముందు కూడా వాడు పిచ్చోడు ఉండే కత్తి మహేష్ గాడు, వాడు ఇది ఆ హీరోయిన్ తోటి సంబంధం ఉంది, ఇక్కడ ఇది అయింది, పవన్ కళ్యాణ్ రావాలి. ఏదైతే అరే ఏది జరిగినా పవన్ కళ్యాణ్ రావాలి, ఏది జరిగినా పవన్ కళ్యాణ్ రావాలి. పిచ్చోళ్ళ మంచోళ్ళ తెలిసి మాట్లాడుతుర్రా, తెలియక మాట్లాడుతుర్రా, కొంచెమన్నా అవగాహన ఉందా లేదా అనేది అసలు వైసీపీ పార్టీకి అర్థమైతలేదు నాకు. ఎందుకనండి ఏ చిన్న ఇప్పుడు ఏ రాష్ట్రంలోనైనా ఉంటాయండి, ప్రపంచ ప్రపంచ దేశాలలో కూడా ఏ ప్రతి ఒక్క దేశంలో, ప్రతి ఒక్క రాష్ట్రంలో, ప్రతి ఒక్క గ్రామంలో ఏదో చిన్న చిన్న ఇష్యూలు ఉంటాయి. ఎవరో కొట్టినంత మాత్రాన సరే కొట్టడం అది తప్ప, అది తప్పే, రైట్ అని ఎవరు కూడా అనడం లేదు. కానీ దానికి పవన్ కళ్యాణ్ రావాలి అది కాదండి. సమస్యను మీ దగ్గర దమ్ముంటే, మీ దగ్గర వైసీపీ పార్టీ ఎవరైతే అక్కడ నాయకులు ఉన్నారో కానీ పవన్ కళ్యాణ్ రావాలని క్వశ్చన్ చేయడం కాదు, సమస్యను పరిష్కరించి అప్పుడు మీరు ప్రజల దగ్గర మన్ననలు పొందండి, మంచి గుర్తింపు వస్తుంది మీకు ప్రజల దగ్గర. అంతే తప్పించి అన్నిటి అంటారు మోకాలుకుని బొడుగుండుకు ముడిపెట్టి పవన్ కళ్యాణ్ రావాలంటే ఎట్లా వస్తారండి? ఆయనకు చాలా బిజీ షెడ్యూల్స్ ఉన్నాయి, చాలా ఇది ఉంది. ఇప్పుడు ఎవడో కనబడడం లేదంటున్నాడు. మొన్నటి మొన్న పాపం అభిమాని కోరిక మేరకు సెలూన్ వచ్చి కటింగ్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇరవై రోజులు కూడా కావడం లేదు, రెండు నెలలుగా మూడు నెలలు కనబడతలేడు. ప్రతి అభివృద్ధి కనిపిస్తే సరిపోద్దండి. పవన్ కళ్యాణ్ గారి మాట పదే పదే అభివృద్ధి కనిపిస్తే సరిపోద్ది, పవన్ కళ్యాణ్ అవసరం లేదని ఎన్నోసార్లు చెప్పాడు.